ఓకేనా? ఈరోజు నవీపేట మండలం ఎంచా గ్రామంలోనే గత ఎమ్మెల్యే ఎలక్షన్ నుంచి రెంజల్ మండల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ మరి ప్రవీణ్ కుమార్ సారు, ఆయన చెకప్ కోసం వస్తున్నానని చెప్పి ఒక మహిళతో, దళిత మహిళతో ఒక అక్రమ సంబంధం పెట్టుకొని, అట్లా ఇంకో ఆమెను కూడా లోబరుచుకొని, ఇంకొక మహిళను కూడా లోబరుచుకొని, ఇది మీరు చేస్తున్నది తప్పు సార్ అని అడిగినందుకు అడిగిన వాళ్ళందరికీ వేరే వేరే ఫోన్ కాళ్ళతో బెదిరిస్తూ, నేను గంజాయి కింద, డ్రగ్స్ కింద నేను చెకప్ కోసం వస్తున్నా, మీరెవరా దరిద్రం లంజ కొడుకులారా, మీరు దళిత లంజ కొడుకులు, మీరు నన్నెందుకు అడుగుతారా అని అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ, మరి ఈరోజు నిండు సంసారాన్ని నాశనం చేసి బజారు పాలు చేసినటువంటి ఆ ప్రవీణ్ కుమార్ సార్ని ఆయన పై చట్టరీత్యా చర్య తీసుకొని వెంటనే విధుల నుండి తొలగించి ఇతనికి ఎవరైతే ఈ భర్త ఉన్నాడో తనకు న్యాయం చేసి ఆ సంసారాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయాలని దీంతో మేము నాలుగోసారి మాకు ప్రజా సంఘాలకు ఈ కబర్ అందింది. ఫస్ట్ సారి వచ్చినప్పుడు పోయినాము, మాట్లాడినాము. రెండోసారి సీఐని తీసుకుపోయి ఎంత అక్కడ వాకప్ చేయించినాము. అందులో కూడా నిజమే తెలిసింది. ఆమెకు ఒక కూతురు, ఒక పాప ఉంది. ఆ ఇద్దరు పాపల్ని పట్టుకొని ఆ ఇద్దరు పాపలతోని ఆమె బాధపడుతుంది. ఇతను కూడా ఆమెను నోరెత్తకుండా ఆమెను కూడా బెదిరిస్తున్నాడు. నువ్వు నా పేరు చెప్తావంటే నేను నిన్ను చంపేస్తా అంటున్నాడు. ఎవరు కూడా అడిగినా కానీ వాళ్ళని డబ్బులతో కొనేస్తున్నాడు. ఇక్కడ నవీపేట పిఎస్లో సుఖ కంప్లీట్ చేసినాం మేము అతని మీద. ఎంబడే దీనిపై స్పందించి కలెక్టర్ కానీ మరి సిపి కానీ అతనిపై చట్టరీత్యా చర్య తీసుకొని వాళ్ళకు తగిన న్యాయం చేయించాలని కోరుతూ, అట్రాసి ఇప్పుడు ఈ తమ్ముళ్ళని బెదిరించి మాదిగి లంజా కొడుకుల్లారా మీరేం చేస్తారా అని కాలర్ ఎగరేసుకుంటూ మీదకి వచ్చి గేట్ బయటకు నెట్టేసినటువంటి ప్రవీణ్ కుమార్ మీద అట్రాసిటీ కేసు వెంటనే చేయాలని కోరుకుంటూ సార్ విజ్ఞప్తి చేస్తున్నాం.